Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ఇన్స్టెంట్గా అలర్ట్ పొందడానికి బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోలో ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అనగా అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ సంవత్సరానికి సంబంధించి మన యొక్క ఇన్కమ్ ట్యాక్స్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఖచ్చితంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ వీడియోలో కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క income tax software ఉపయోగించి ఏ విధంగా మన ఇన్కమ్ ట్యాక్స్ను క్యాలిక్యులేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ income tax software సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వెర్షన్ను ఎప్పటికప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పేసి సెర్చ్ చేస్తే అమరావతి టీచర్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే income tax software సంబంధించి లేటెస్ట్ వెర్షన్ అనేది ఎప్పటికప్పుడు ఈ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ నుంచి కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క లేటెస్ట్ అప్డేట్ వెర్షన్ను మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చును. ముందుగా ఈ సాఫ్ట్వేర్ అనేది ఉపాధ్యాయులకు మరియు ఉద్యోగులకు, అంటే అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులకు ఈ సాఫ్ట్వేర్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ని ఏ విధంగా ఉపయోగించాలనేది తెలుసుకునే ముందు ముందుగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అంటే మనకి ప్రస్తుతం అయితే రెండు రకాల స్లాబ్ రేట్స్ అనేవి ఈ సంవత్సరం అప్లికబుల్ అవుతాయి. ఒకటేమన్నా ఓల్డ్ స్లాబ్స్, ఇంకోటి ఏమన్నా న్యూ స్లాబ్స్. మనం ఏది కావాలంటే అది ఆప్షన్ అనమాట. మనం ఏది కావాలంటే అది, ఏది యూజ్ఫుల్గా ఉంటే అది మనం ఎన్నుకోవచ్చు. ముందుగా ఆ రెండు స్లాబ్స్ చూసిన తర్వాత అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ క్యాలిక్యులేషన్ ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ముందుగా మనం ఓల్డ్ స్లాబ్ రేట్స్ చూస్తే ఇది జనరల్ పీపుల్ సంబంధించింది, అంటే బిలో సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వారికి, అంటే up to two point five lakhs వరకు మనకి ఎలాంటి ట్యాక్స్ అనేది క్యాలిక్యులేషన్ చేయరు. Two point five to five lakhs వరకు అయితే five percent, five to ten lakhs అయితే twenty percent, above ten lakhs అయితే థర్టీ పర్సెంట్. అదేవిధంగా ఈ ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మనకి అన్ని రకాల డిడక్షన్స్ అనేవి అప్లికబుల్ అవుతాయి. అంటే ఏటీసీ అప్లికబుల్ అవుతుంది, స్టాండర్డ్ డిడక్షన్ అప్లికబుల్ అవుతుంది. సేమ్ ఇది ఇదివరకు అందరికీ తెలిసిన స్లాబ్ రేట్స్ అనమాట. నెక్స్ట్ సీనియర్ సిటిజన్ సంబంధించి ఈ విధంగా ఉంటుంది. వెరీ సీనియర్ సిటిజన్ సంబంధించి స్లాబ్ రేట్స్ అనేవి మీకు డిస్ప్లేలో కనిపించిన విధంగా ఈ విధంగా ఉంటుంది. ఇవి ఓల్డ్ స్లాబ్ రేట్స్ సంబంధించినవి, ఇవి బెస్ట్ అనమాట. ఇప్పుడు కొత్త స్లాబ్ రేట్స్ చూద్దాం. అదే న్యూ స్లాబ్ రేట్స్ ప్రకారం చూసుకుంటే Up to two point five lakhs వరకు ఎలాంటి ట్యాక్స్ అనేది ఉండదు. Two point five to five lakhs అయితే ఫైవ్ పర్సెంట్ పడుతుంది. Five to seven point five lakhs అయితే ten percent, seven point five to ten lakhs అయితే fifteen percent, ten to twelve point five lakhs అయితే twenty percent, twelve point five to fifteen lakhs అయితే twenty five percent, above fifteen lakhs అయితే థర్టీ పర్సెంట్. ఈ విధంగా స్లాబ్ రేట్స్ అనేవి ఇవి కొత్త స్లాబ్ రేట్స్ అనమాట. అంటే మనకి రెండు ఆప్షన్, మనం న్యూ స్లాబ్ రేట్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఓల్డ్ స్లాబ్ రేట్స్ అయినా సరే మనం చూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అంటే మనం దేంట్లో అయితే మనకి ట్యాక్స్ అనేది తక్కువగా పడుతుందో ఆ స్లాబ్ని మనం ఎన్నుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఈ విధంగా స్లాబ్ రేట్స్ ఉన్నాయి. అదేవిధంగా వెరీ సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఈ కొత్త స్లాబ్ రేట్స్లో మనకి అన్ని రకాల డిడక్షన్స్ అనేవి అప్లికబుల్ అవ్వవు. అవేంటంటే మనకి స్టాండర్డ్ డిడక్షన్ అనేది పనిచేయదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది పనిచేయదు, లీవ్ ట్రావెల్ అలవెన్స్ అనేది అప్లికబుల్ అవ్వదు, అదేవిధంగా హెచ్ఆర్ఏ కూడా అప్లికబుల్ అవ్వదు, హౌసింగ్ లోన్ సంబంధించి ఆ ఇంట్రెస్ట్ కూడా అప్లికబుల్ అవ్వదు, అదేవిధంగా ఏటీసీకి సంబంధించి ఎలాంటి డిడక్షన్స్ని మనం క్లెయిమ్ చేయలేము, ఎయిటీడీ క్లెయిమ్ చేయలేము, ఎయిటీఈ క్లెయిమ్ చేయలేము, అదేవిధంగా ఎయిటీయు, ఎయిటీడిడి ఇవన్నిటిని మనం కొత్త స్లాబ్ రేట్స్లో మనం క్లెయిమ్ చేయలేము. ఓన్లీ ఇక్కడ ఇచ్చిన స్లాబ్స్ ప్రకారం మనకి ట్యాక్స్ని క్యాల్కులేషన్ చేస్తారు. కాకపోతే ట్యాక్స్ రిబేట్ మాత్రం పన్నెండు వేల ఐదు వందలు అనేది అప్లికబుల్ అవుతుంది. అంటే అప్ టు ఫైవ్ ల్యాక్స్, అంటే మనకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ అనేది ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటే కొత్త స్లాబ్ రేట్లో కూడా మనకి ట్యాక్స్ అనేది పడదు. అంటే పన్నెండు వేల ఐదు వందలు అనేది అప్లికబుల్ అవుతుంది. అదేవిధంగా ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ రేట్లో కూడా ఈ ట్యాక్స్ రిబేట్ అనేది మనకి అప్లికబుల్ అవుతుంది. అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు మనకి ఎలాంటి ట్యాక్స్ అనేది పడదు ట్యాక్సిబుల్ ఇన్కమ్ అనేది ఉంటే. మనకి ఏది బెస్ట్ అనేది మనం ఆలోచించడం కన్నా మనం ఈ సాఫ్ట్వేర్లో మనం మన వివరాలన్నింటినీ ఇచ్చేసేసి ఫైనల్లో ఇక్కడ మనం ఓల్డ్ ట్యాక్సా న్యూ ట్యాక్సా అని చెప్పేసి రెండింటిని మనం మార్చుకుంటే ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ రేట్లో ఎంత పడుతుంది, అదేవిధంగా న్యూ ట్యాక్స్ స్లాబ్ రేట్లో ఎంత పడుతుంది అనేది మనకి చూపించేస్తుంది ఈ సాఫ్ట్వేరే. కాబట్టి ముందుగా మనం ఈ సాఫ్ట్వేర్లో మన డేటాని ఇచ్చేసేసి ఫైనల్లో మనం ఓల్డ్ ట్యాక్సా న్యూ ట్యాక్సా ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎక్కడైతే మనకి ట్యాక్స్ అనేది తక్కువగా పడుతుందో ఆ ఆప్షన్లోనే మనం చూస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈజీగా ఉంటుంది, మనకు లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఈ శ్రీ కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క సాఫ్ట్వేర్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ సాఫ్ట్వేర్ని అమరావతి టీచర్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా ఈ సాఫ్ట్వేర్లో మొత్తం త్రీ పార్ట్స్ ఉంటాయి, part A, part B, part C. ఈ పార్ట్ ఏలో ఇది జనరల్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే ఎంప్లాయ్ యొక్క పేరు, డిజిగ్నేషను, ఇక్కడ స్కూలు, ఆఫీస్ ఏమంటే కింద మన యొక్క వర్కింగ్ ప్లేస్ ఇస్తాము, మండల్ ఇస్తాము, district, P A N number, employee I D. Next D D O గారి యొక్క నేము, డిజిగ్నేషను, ఆ డీడీఓ గారి యొక్క ఆఫీస్ నేము, వర్కింగ్ ప్లేస్, ఇవన్నీ డీడీఓ గారి యొక్క వివరాలు అనమాట. D D O TAN number, D D O PAN number. అదేవిధంగా మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఏపీ వారైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారైతే తెలంగాణ. రెండు స్టేట్లకు సంబంధించి ఈ సాఫ్ట్వేర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సిపిఎస్ సంబంధించిన వారైతే సిపిఎస్, అదే పెన్షనర్స్ అయితే మాత్రం పెన్షనబుల్ అని చెప్పేసి ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వొకేషన్, నాన్ వొకేషనల్. ఇక్కడ వొకేషనల్ పోస్ట్ అంటే ఎవరికైతే సమ్మర్లో హాలిడేస్ ఉంటాయో, అంటే దాదాపుగా ఉపాధ్యాయులు, వారందరూ వెకేషనల్ పోస్ట్ని సెలెక్ట్ చేసుకుంటారు. అదే సమ్మర్ హాలిడేస్ ఉండవో వారు నాన్ వెకేషన్ డిపార్ట్మెంట్, వారు నాన్ వెకేషన్ పోస్ట్ అని చెప్పేసి ఈ సెకండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ మనం రెంట్ హౌస్లో ఉంటున్నామా లేదంటే ఓన్ హౌస్లోనా. రెంట్ హౌస్ అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకుంటే హెచ్ఆర్ఏ అనేది మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అదే ఓన్ హౌస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే మనం హెచ్ఆర్ఏని మనం క్లెయిమ్ చేసుకోలేము. ఎవరైనా పిహెచ్సి అలవెన్స్ని క్లెయిమ్ చేసుకుంటుంటే ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే విత్ హాలిడేస్లో క్లెయిమ్ చేసుకుంటున్నారు, వితౌట్ హాలిడేస్లో క్లెయిమ్ చేసుకున్నారు. దాదాపుగా అందరూ వితౌట్ హాలిడేస్గానే వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఏ విధంగా అయితే ఆ అమౌంట్ని క్లెయిమ్ చేసుకున్నారో ఈ రెండిట్లో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి అప్లికబుల్ అయిన వారు. నెక్స్ట్ పార్ట్ పి వచ్చేసరికి మన యొక్క శాలరీ పర్టికులర్స్ ఇస్తాము. అంటే ఇక్కడ మన యొక్క బేసిక్ పే అనేది జనవరి రెండు వేల ఇరవైకి ఎంత బేసిక్ పే ఉందని చెప్పి ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఏజీ ఇంక్రిమెంట్ మంత్, మన యొక్క యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ మంత్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే జనవరి రెండు వేల ఇరవై తర్వాత ఎప్పుడుకు మనకి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉందనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత ప్రమోషన్ ఇంక్రిమెంట్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కనుక మనం ప్రమోషన్ తీసుకొని ఉన్నట్లయితే అంటే ఏ మంత్లో తీసుకున్నామో ఆ మంత్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. అప్లికబుల్ కాని వారు సెలెక్ట్ అని చెప్పేసి వదిలేసేయండి. నెక్స్ట్ ఏఏఎస్ ఇంక్రిమెంట్, ఎవరైనా సరే six twelve eighteen twenty four years ఈ స్కేల్ కనుక తీసుకొని ఉంటే వారు అప్లికబుల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఏ మంత్లో తీసుకున్నారో ఆ మంత్ని సెలెక్ట్ చేసి ఆ మంత్కి సంబంధించి డేట్ ఇవ్వండి. అంటే మీకు ఏఏఎస్ అనేది ఎప్పుడు కంప్లీట్ అయింది ఇక్కడ మనం కంపల్సరీగా డేట్ అనేది మనం మెన్షన్ చేయాలి. ఎస్ఆర్లో ఉంటుంది, ఏ రోజున మనం ఏఏఎస్ ఎఫెక్ట్ అయింది, విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ అని ఉంటుంది. ఆ డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ ఏ లీవ్, ఎవరైనా సరే హాఫ్ ఏ లీవ్ పెట్టి ఉంటే ఆ మంత్ని సెలెక్ట్ చేసుకోండి. ఎన్ని రోజులు పెట్టారో ఇవ్వండి. ఒకవేళ రెండు నెలలు పెట్టి ఉంటే ఇక్కడ పక్కన సెలెక్ట్ అని చెప్పేసి ఇంకో నెలను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా సరెండర్ లీవ్స్ కనుక మీరు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో క్లెయిమ్ చేసి ఉంటే అవి కూడా ఫిఫ్టీన్ డేసా థర్టీ డేసా ఏ నెల అనేది ఇక్కడ ఇచ్చేసేయండి. ఫిఫ్టీన్ అనుకోండి, ఫిఫ్టీన్ ఏముండే ఆ మంత్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సపరేట్గా ఆ క్యాల్కులేషన్ షీట్లో రావాలా కలిపి రావాలనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్లికబుల్ కాని వారు సెలెక్ట్ అని చెప్పేసి వదిలేసేయండి.
నెక్స్ట్ పర్సనల్ పే కానీ ఈ విధంగా ఈ ఎలవెన్స్లు తీసుకునేవారు ఇక్కడ టోటల్ అమౌంట్ కలిపేసి ఇచ్చేసేయండి. నెక్స్ట్ హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఇక్కడ ఇవ్వండి, ట్వెల్వ్, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్, ట్వంటీనా, థర్టీనా. నెక్స్ట్ ఒకవేళ హెచ్ఆర్ఏ మారిందనుకోండి, ఇక్కడ పక్కకు వచ్చేస్తే సెలెక్ట్ ఉంటుంది. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అయిందనుకోండి, అప్పుడు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఇవ్వండి. ఎప్పటి నుంచి హెచ్ఆర్ఏ మారిందో ఆ మంత్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఖచ్చితంగా పలానా తేదీ నుంచి మీకు మారిందనుకోండి, ఆ పక్కన డేట్ కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ జెడ్పీపీఎఫ్ పెన్షనర్ సంబంధించి ఆ జెడ్పీపీఎఫ్ అనేది ఎంత అమౌంట్ డిడక్షన్ అనేది ఉందనేది ఇక్కడ అమౌంట్ని ఇస్తారు. అమౌంట్ ఇచ్చిన తర్వాత మీరు కనుక ఏదైనా నెలలో మార్చి ఉంటే ఇక్కడ పక్కనే ఉండి మారింది. సపోజ్ ఇక్కడ ఫైవ్ థౌజండ్ మంత్లీ కట్ అవుతుంది అనుకోండి, దీన్ని మీరు పదివేలకి పెంచారనుకోండి, చేంజ్ అయితేనే పక్కన ఎట్టా ఇవ్వండి పదివేలని, ఏ నెలలో మారిందో ఇవ్వండి. ఒకవేళ చేంజ్ కాకపోతే ఇలా ఎంటీకి వదిలేసేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఏపీజీఎల్ఐ ఎంత వస్తుంది, చేంజ్ అయితే పక్కనే ఉండి ఏ నెలలో చేంజ్ అయింది ఇచ్చేసేయండి. అదేవిధంగా జిఐఎస్ ఎంత డిడక్షన్ అవుతుంది అనేది ఇవ్వండి. ఒకవేళ చేంజ్ అయితే ఇక్కడ ఇవ్వండి, ఏ నెలలో చేంజ్ అయింది. అదేవిధంగా శాలరీలో కనుక మీకు ఎల్ఐసి అనేది కట్ అయి ఉంటేనే ఇక్కడ ఎల్ఐసి అనేది సెలెక్ట్ చేసుకోండి. అలా కాదు మీరు విడిగా ఆన్లైన్ బ్యాంకింగ్ లేదంటే పర్సనల్గా వెళ్ళి ఎల్ఐసి ఆఫీసులో కడితే ఇక్కడ ఇవ్వద్దు. ఇక్కడ ఉన్న ఆప్షన్ ఏంటంటే శాలరీలో కట్ అయి ఉంటేనే, డీడీఓ గారి ద్వారా కట్ అవుతుంటేనే ఇక్కడ ఎల్ఐసి అమౌంట్ ఇవ్వండి. అదేవిధంగా హెచ్ఎంఎల్ఎస్ తీసుకున్న వారు కూడా ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ ఆ ఎలవెన్స్ అనేది మారి ఉంటే ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ పక్కన ఉన్నవన్నీ చేంజ్ అయినాయి అనమాట. ఏ నెలలో మారింది ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ సంబంధించి ఇక్కడ మీరు టూ ట్వంటీ ఫైవ్ అని చెప్పి ఇవ్వగానే ఆటోమేటిక్గా ఆ క్యాలిక్యులేషన్ షీట్లో మే నుంచి టూ ట్వంటీ ఫైవ్గా మారటం జరుగుతుంది. అంటే మార్చికి ఏప్రిల్కి ఆటోమేటిక్గా నైంటీ రూపీస్ పడిపోతాయి. కాబట్టి ఈ హెల్త్ స్కీమ్కి సంబంధించి మీరు ఇక్కడ అప్డేట్ అయిన అమౌంట్ని ఇక్కడ ఇవ్వండి, అంతేకాని నైంటీ ఇవ్వద్దు. డైరెక్ట్గా టూ ట్వంటీ ఫైవ్ డిడక్ట్ అయ్యేవారు two twenty five, three hundred deduct అయితే త్రీ హండ్రెడ్ ఇచ్చేసేయండి, గమనించగలరు. అంతేగాని ఇక్కడ నైంటీ ఇచ్చి పక్కన చేంజ్ అని చెప్పేసి టూ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి దీనికి ఇలా ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్గా కొత్త అమౌంట్ ఇచ్చేసేయండి. ఈహెచ్ఎస్ వరకు క్యాల్కులేషన్ షీట్లోనే ప్రీవియస్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది మే నుంచి మారింది కాబట్టి మే నుంచి ఆటోమేటిక్గా ఈ క్యాల్కులేషన్ షీట్లోనే రావడం జరుగుతుంది. మే రెండు వేల ఇరవై నుంచి కొత్తది వచ్చేస్తుంది, no problem. Next employee welfare fund అనేది ఎంత కట్ అయిందని ఇక్కడ ఈ బాక్స్లో ఇవ్వండి. అదేవిధంగా సైనిక్ వెల్ఫేర్ ఫండ్ అనేది ఎంత డిడక్ట్ అయింది అనేది ఇక్కడ ఈ బాక్స్లో ఇవ్వండి. నెక్స్ట్ ఈ ఓల్డ్ ట్యాక్స్ న్యూ ట్యాక్స్ అనేది మనం ఫైనల్లో చూద్దాం. ఆటోమేటిక్గా అందరూ ఓల్డ్ ట్యాక్స్ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ చైల్డ్ ఫీ కన్స్ట్రక్షన్ అనేది ఎవరైనా పొంది ఉంటే ఎంత అమౌంట్ క్లెయిమ్ చేసుకున్నారు అనేది ఇక్కడ ఇచ్చేసేయండి.
నెక్స్ట్ ఇది హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి అలవెన్స్ వారు ఆ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇస్తారు. అదేవిధంగా income from short term capital gains సంబంధించి ఎవరైనా సరే అమౌంట్ని చూపించాలనుకుంటే ఇక్కడ ఇచ్చేసేయండి. అదేవిధంగా income from pension or family pension, అదేవిధంగా ఇంకేమైనా సరే ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కానీ లేదంటే అగ్రికల్చర్ సంబంధించి ఇన్కమ్ కానీ, ఈ విధంగా అదర్ అంటే మీకు శాలరీ నుంచి కాకుండా వేరే మార్గాల ద్వారా ఇన్కమ్ అనేది వస్తుంటే ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్స్ అని చెప్పేసి మనం అంటాము. ఎంత అమౌంట్ వచ్చిందనేది మీరు చూపించాలనుకుంటే ఒకవేళ IT క్యాలిక్యులేషన్లో దీని మూలన మీకు అదనంగా ట్యాక్స్ అనేది పడుతుంది, మీరు చూపించుకోవచ్చు. అప్లికబుల్ కాని వారు వీటిని ఎంటీగా వదిలేసేయండి. నెక్స్ట్ రీడర్ అలవెన్స్ కానీ లేదంటే సీసీ అలవెన్స్ కానీ ఎస్సీ అలవెన్స్ కానీ అడిషనల్ హెచ్ఆర్ఏ కానీ ఇవన్నీ అప్లికబుల్ అయిన వారు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ సి వచ్చేసరికి డిఏ ఏరియర్స్ అనమాట. ఇక్కడ డిఏ ఏరియర్స్లో ఎంత ఏరియర్ అమౌంట్ వచ్చిందనేది ఇక్కడ ఈ ఫస్ట్ బాక్స్లో ఇవ్వండి. ఈ సెకండ్ బాక్స్లో ఎంత అమౌంట్ పిఎఫ్కి వెళ్ళింది. ఒకవేళ మొత్తం పిఎఫ్కి వెళ్ళిపోయింది అనుకోండి, ఇక్కడ టోటల్లో జీరో పెట్టండి, ఇక్కడ పిఎఫ్ అమౌంట్ ఇచ్చేసేయండి. అదే సిపిఎస్ వరకు అయితే నైంటీ పర్సెంట్ అమౌంట్ ఇక్కడ ఇవ్వండి, టెన్ పర్సెంట్ అమౌంట్ ఇక్కడ ఇచ్చేసేయండి. అంటే మనకి ఈ డిఏ ఏరియర్స్ అనేవి ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే మనం ఫిబ్రవరి వరకు మాత్రమే శాలరీ చూపిస్తాం కాబట్టి ఆ ఫిబ్రవరి లోపు డిఏ ఏరియర్స్ పడి ఉంటే ఒకవేళ బిల్లు చేసి ఉంటే ఆ వివరాలు ఇవ్వండి. ఒకవేళ లేటుగా పని అనుకోండి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో చూపించుకోవచ్చు. ఈ కింద వచ్చింది ఏంటంటే ట్యాక్స్ రిలీఫ్. ఈ ట్యాక్స్ రిలీఫ్ అంటే మనం గత ఆర్థిక సంవత్సరాల్లో మనం పొందవలసిన అమౌంట్ని ఈ ఆర్థిక సంవత్సరంలో పొందితే మనం అదనంగా ట్యాక్స్ కడతంటే మనం ట్యాక్స్ రిలీఫ్ అనేది పొందవచ్చు. దానికి సంబంధించి మనం డిఏ అరియర్స్ కానీ లేదంటే ఇంకా ఏమైనా సరే ప్రీవియస్ అమౌంట్ ఈ సంవత్సరంలో తీసుకుంటే వాటన్నిటిని మీరు చూపించేయవచ్చు. అంటే మీరు ఏ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి అమౌంట్ ఇప్పుడు క్లెయిమ్ చేసుకున్నారో ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఇక్కడ అమౌంట్ని ఇస్తారు. ఇక్కడ సపోజ్ ఇక్కడ ట్వంటీ థౌజండ్ అని చెప్పి ఇచ్చేసారనుకోండి, ఆ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి టోటల్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఎంత ఉందనేది ఇక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇలా ఇస్తే మీకు ట్యాక్స్ రిలీఫ్ అనేది అప్లికబుల్ అవుతుందా, ఎంత వస్తుంది అనేది ఇక్కడ మీకు చూపించేస్తుంది ఈ సాఫ్ట్వేరే. ఒకవేళ మీరు రిలీఫ్ వద్దనుకుంటే ఎంటీగా వదిలేసేయండి. అదేవిధంగా ఇక్కడ డిఏ అరియర్స్ సపోజ్ పదివేలు వచ్చినాయి అనుకోండి, ఇక్కడ పదివేలు అనివ్వండి, తర్వాత సిపిఎస్కి ఎంత వెళ్ళింది అనేది ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ అమౌంట్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ కిందకు వస్తే మనం డిడక్షన్స్ని చూపించాల్సి ఉంటుంది. ఈ డిడక్షన్స్లో ఇక్కడ అన్ని రకాల డిడక్షన్స్ ఉంటాయి, మనకి అప్లికబుల్ అయిన వాటిని మాత్రమే ఇక్కడ క్లెయిమ్ చేసుకుంటాం. ఇవన్నీ ఫస్ట్ సెక్షన్ అనేది ఏటీసీకి సంబంధించింది. ఈ సెకండ్ సెక్షన్ అనేది ఇవి అదర్ అనమాట. ఇక్కడ ఏటీసీలో ట్యూషన్ ఫీ సంబంధించి ఏమైనా చూపించాలనుకుంటే అమౌంట్ ఇక్కడ ఎదురుగా అమౌంట్ ఇచ్చేసేయండి.
అదేవిధంగా హౌస్ లోన్ సంబంధించి ప్రిన్సిపల్ అమౌంట్ని ఇక్కడ ఏటీసీలోనే చూపించాల్సి ఉంటుంది. తర్వాత ఎల్ఐసి అమౌంట్ ఇక్కడ చూపిస్తాము, పిఎల్ఐ అమౌంట్ ఇక్కడ మీరు పిఎల్ఐ మీద సెలెక్ట్ చేస్తే ఇక్కడ అన్ని రకాల ఆ పథకాలు అనేవి వస్తాయి. ఏటీసీకి సంబంధించి ఆ సెక్షన్ సంబంధించి అప్లికబుల్ అయినవి. వీటిలో మీరు ఏ స్కీమ్లో అయితే మీరు అమౌంట్ని క్లెయిమ్ చేయాలనుకుంటున్నారో ఆ స్కీమ్ని, ఆ డిడక్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఎంత అమౌంట్ ఈ డిడక్షన్స్లో చూపించాలనుకుంటున్నారో ఆ అమౌంట్ని ఎదురుగా ఈ బాక్స్లో ఇచ్చేసేయండి. తర్వాత ఇవి వచ్చేసరికి ఏటీఈ అంటే interest of education loan. Education loan సంబంధించి మనం అమౌంట్ని అన్లిమిటెడ్గా చూపించవచ్చు. సపోజ్ మీరు టూ ల్యాక్స్ చూపించాలనుకోండి, ఇలా టూ ల్యాక్స్ ఇచ్చేసేయండి. దానికి ఎదురుగా మీకు చూపిస్తుంది ఎంత లిమిట్ ఉందనేది. దానికి ఎదురుగా అన్లిమిటెడ్ అని చెప్పేసి ఇక్కడ ఆటోమేటిక్గా చూపిస్తుంది, లిమిట్ కూడా చూపించేస్తుంది. నెక్స్ట్ ఇదేంటంటే సిపిఎస్ కాని వారు మిగతా జెడ్పీపీఎఫ్ ఎంప్లాయీస్ కూడా ఏటీసీసీడి వన్ బి కింద ఫిఫ్టీ థౌజండ్ డిడక్షన్స్లో చూపించుకోవచ్చు. అంటే ఏటీసీసీడి వన్ బి కింద వారు ఆన్లైన్లో ఆ అమౌంట్ని కడితే రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. ఏటీసీసీడి వన్ బి కింద ఈ ఇన్కమ్ ట్యాక్స్లో చూపించుకోవచ్చు. సపోజ్ వారు ట్వంటీ ఫైవ్ థౌజండ్ కట్టారనుకోండి, ఇలా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, ఇక్కడ దానికి ఎదురుగా లిమిట్ కూడా వస్తుంది. అంటే దీని లిమిట్ అనేది ఫిఫ్టీ థౌజండ్. ఒకవేళ నేను సెవెంటీ థౌజండ్ ఇచ్చినా కూడా మనం క్యాలిక్యులేషన్లో ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే తీసుకుంటుంది. ఈ విధంగా మీకు ఎంత లిమిట్ ఉందనేది కూడా ఎదురుగా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ఇదేంటంటే interest of housing loan section twenty four. ఇది హౌసింగ్ లోన్ సంబంధించింది. హౌసింగ్ లోన్ సంబంధించింది టూ ల్యాక్స్ అప్లికబుల్ అవుతుంది. సపోజ్ ఇక్కడ వన్ ల్యాక్ మనకి హౌసింగ్ లోన్ కట్ అవుతుంది అనుకోండి ఇయర్లీ, ఇక్కడ వన్ ల్యాక్ ఇద్దాం. ఇలా ఇవ్వంగానే ఇక్కడ ఎంత లిమిట్ ఉందనేది కూడా ఇక్కడ చూపించేస్తుంది. ఇక్కడ మీరు హౌసింగ్ లోన్ని చూపించిన వారు ఏం చేస్తారంటే ఇక్కడ ఇన్కమ్ ఆర్ లాస్ ఉంది కదా, ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. హౌసింగ్ లోన్ ఇక్కడ చూపిస్తే మాత్రం ఇక్కడ ఎస్ అని చెప్పి ఇచ్చేసేయండి. ఒకవేళ మీరు హౌసింగ్ లోన్ని హెచ్ఆర్ఏని రెండింటిని క్లెయిమ్ చేయాలనుకోండి, ఇక్కడ ఏ వాల్యూ ఉంది కదా, ఈ ఏ వాల్యూలో మీరు రెంట్ అమౌంట్ ఇవ్వాలి. అంటే రెండింటిని క్లెయిమ్ చేయాలంటే మీ యొక్క సొంత ఇంటిని రెంట్కి ఇచ్చినట్లు, మీరు వేరే ఇంట్లో రెంట్కు ఉన్నట్లు, ఈ విధంగా కొంతమంది చూపిస్తున్నారు. అలా చూపించిన వారు ఇక్కడ ఏ ఎదురుగా ఉన్న బాక్స్లో సపోజ్ ఒక పదివేలు రెంట్ అని చెప్పేసి ఎంతో కొంత అమౌంట్ చూపించాలి. ఈ పదివేలు సంబంధించి అడిషనల్గా ట్యాక్స్ అనేది పడుతుంది. తర్వాత మున్సిపల్ ట్యాక్స్ అనేది ఎంత కడుతున్నారు అనేది ఇక్కడ బి వాల్యూలో చూపించండి. ఇక్కడ మనకి థర్టీ పర్సెంట్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఇక్కడ థర్టీ పర్సెంట్ సిలో చూపిస్తుంది. ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఈ హౌసింగ్ లోన్లోంచి మైనస్ చేయడం జరుగుతుంది. అంటే కొంచెం ట్యాక్స్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా హౌసింగ్ లోను హెచ్ఆర్ఏ రెండింటిని క్లెయిమ్ చేసుకునేవారు ఏ వాల్యూ బి వాల్యూ ఇవ్వండి. మిగతా వారు మాత్రం ఎస్ అని చెప్పేసి ఇచ్చేసేసి హౌసింగ్ లోన్ని క్లెయిమ్ చేసేసుకోవచ్చు, హెచ్ఆర్ఏని క్లెయిమ్ చేయకూడదు.
వారు ఏం చేయాలంటే ఇక్కడ రెంటెడ్ దగ్గర ఓన్ హౌస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రెంట్ హౌస్ అని చేసేసి ఇక్కడ హౌసింగ్ లోన్ క్లెయిమ్ చేస్తే మాత్రం ఏ వాల్యూ బి వాల్యూ ఇవ్వండి. నెక్స్ట్ మీరు కనుక అడ్వాన్స్ ట్యాక్స్ రూపంలో ముందుగానే ట్యాక్స్ ఏమైనా పే చేసి ఉంటే శాలరీ ద్వారా ఏ నెలలో ఎంత అమౌంట్ డిడక్ట్ అయిందనేది ఇక్కడ నెలల వారీగా ఇచ్చేసండి. ఇది మార్చి రెండు వేల ఇరవైకి సంబంధించింది, ఇది ఏప్రిల్లో. ఈ విధంగా నెలల వారీగా అడ్వాన్స్ ట్యాక్స్ని ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ మనకి డిడక్షన్స్లో ఏటీయు పిహెచ్ డిజేబిలిటీకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ ఉన్నవారికి లక్ష ఇరవై ఐదు వేలు ఇక్కడ డిడక్షన్స్లో చూపించవచ్చు. అదే ఫార్టీ పర్సెంట్ పిహెచ్ కనుక డిజేబిలిటీ ఉంటే డెబ్బై ఐదు వేలు వరకు వారు ఏటీయు కింద ఫిజికల్లీ డిజేబుల్డ్ సంబంధించి ఆ అమౌంట్ని వారు డిడక్షన్ అనేది ఈ ఇన్కమ్ ట్యాక్స్లో చూపించుకోవచ్చు. అది ఏటీయూలో ఉంటుంది. మీరు విడిగా కనుక ఏమైనా సరే డొనేషన్స్ చేశారనుకోండి, అవన్నీ ఇక్కడ చూపించేసేయండి. అవి హండ్రెడ్ పర్సెంట్ డొనేషన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్లు చూపెట్టండి. ఫిఫ్టీ పర్సెంట్ డొనేషన్స్ అయితే అంటే ఫిఫ్టీ పర్సెంట్ అప్లికబుల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ సెలెక్ట్ చేసుకోండి. అవి ఏటీజీకి సంబంధించినవి. ఇవి ఎయిటీ డి అనేది మెడికల్ ఇన్సూరెన్స్ సంబంధించింది. మీరు అదనంగా కనుక మీరు మెడికల్ ఇన్సూరెన్స్ సంబంధించిన ఏమైనా ఉంటే వాటిని మీరు ఎయిటీ డిలో చూపించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎంత అమౌంట్ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఎదురుగా వచ్చేస్తుంది. సపోజ్ ఇక్కడ నేను రెండు వేలు అని ఇచ్చాను అనుకోండి, దానికి ఎదురుగా చూపించేస్తుంది ట్వంటీ ఫైవ్ థౌజండ్ eighty D కింద చూపించుకోవచ్చు. అదేంటి ఈ మొదటి సెక్షన్. అదే రెండో సెలెక్ట్ చేసుకుంటే దీన్ని కూడా ట్వంటీ ఫైవ్, అదే థర్డ్ వన్ అయితే థర్టీ థౌజండ్, అదే ఫోర్త్ వన్ అయితే ఫిఫ్టీ థౌజండ్. ఇలా మీకు ఇక్కడ సెక్షన్స్ ఉంటాయి. ఆ ఎయిటీడీలో ఏంటి అనేవి ఇలా మీరు అప్లికబుల్ అయిన వారు చూసుకోండి. అదే మీరు మెడికల్ ట్రీట్మెంట్ కనుక ఏమైనా డిపెండెంట్కి సంబంధించి అదే ఫార్టీ పర్సెంట్ అబౌట్ డిజేబిలిటీ ఉన్న వారికి మెడికల్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే వాటికి సంబంధించి అమౌంట్ను కూడా మీరు ఏటీయూలో ఎయిటీడీడీలో క్లెయిమ్ చేసుకోవచ్చు. అది ఎక్కడ ఉంటుందంటే ఏటీయూలోనే ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది. అదే మెడికల్ ట్రీట్మెంట్ అనేది డిపెండెంట్ కనుక ఎయిటీ పర్సెంట్ డిజేబిలిటీ ఉండి అతనికి మీరు మెడికల్ ట్రీట్మెంట్ అనేది ఖర్చు చేసి ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల వరకు ఎయిటీ డిడి సెక్షన్ కింద డిడక్షన్స్లో చూపించవచ్చు. ఈ విధంగా మొత్తం అన్ని రకాల సెక్షన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. డిడక్షన్స్, ఏటీసీ అన్నీ ఒకటొకటి సెలెక్ట్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మన యొక్క శాలరీ వివరాలను, డిడక్షన్ వివరాలను, అడ్వాన్స్ ట్యాక్స్ వివరాలను ఇచ్చిన తర్వాత అన్ని ఫార్మాట్స్ అనేవి ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి, అవన్నీ పక్కన ఉంటాయి అన్నమాట. అనెక్సర్ వన్, ఈ అనెక్సర్ వన్ అనేది మన శాలరీ పర్టికల్స్ మార్చి రెండు వేల ఇరవై నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతాయి. వీటిలో గమనించాల్సింది ఏంటంటే ఈ వాల్యూస్ అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ శాలరీ పర్టికులర్స్ కరెక్ట్గానే ఉంటాయి. వీటిలో కనుక ఏమైనా మార్పులు ఉంటాయి అనుకోండి, ఆ వాల్యూ మీద సెలెక్ట్ చేసి ఆ వాల్యూని మీరు మార్చుకోవచ్చు. అదేవిధంగా మీకు అడిషనల్గా ఇంకేమైనా సరే అలవెన్స్ ఉందనుకోండి, వాటిని కూడా ఇక్కడ ఇవ్వచ్చు, ఎడిట్ అవుతుంది. సపోజ్ ఏదైనా అలవెన్స్ ఉందనుకోండి, ఇక్కడ ఉన్నదాన్ని రిమూవ్ చేసేసి ఆ అలవెన్స్ ఏంటనేది మీరు టైప్ చేసేసేయండి. ఈ విధంగా అనెక్సర్ వన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎడిట్ అవుతుంది. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే కొంతమంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారు, వారికి అలవెన్సెస్ అనేవి వేరుగా ఉంటాయి రెగ్యులర్ ఎంప్లాయీస్ కాకుండా. అదేవిధంగా వారికి కొన్ని రకాల డిడక్షన్స్ ఉండవు, వాటన్నిటిని కావాలనుకుంటే వారు రిమూవ్ చేసేసుకోవచ్చు ఈ సాఫ్ట్వేర్లో. వారికి ఇది అప్లికబుల్ కాదనుకోండి, మొత్తం సెలెక్ట్ చేసుకొని డిలీట్ మీద క్లిక్ చేసేస్తాం, డిలీట్ చేస్తే అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా అనెక్సర్ వన్, ఈ విధంగా అనెక్సర్ వన్లో ఇంకా ఏమైనా సరే అడిషనల్ కావాలనుకున్నా చూపించుకోవచ్చు. దాదాపుగా ఎడిట్ చేయవద్దు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అలా వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన వారు మాత్రమే ఈ విధంగా అనెక్సర్ వన్ ఎడిట్ చేసుకోండి. నెక్స్ట్ అనెక్సర్ టూ అనేది income tax క్యాల్కులేషన్ అనమాట. దీంట్లో మొత్తం క్యాల్కులేషన్ అనేది వచ్చేస్తుంది. మనకి టోటల్ గ్రాస్ ఎంత వచ్చింది అనేది ఇక్కడ వస్తుంది. ఈ గ్రాస్ అనేది అనెక్సర్ వన్ నుంచి వస్తుంది. ఇక్కడ గ్రాస్ దాదాపుగా అనెక్సర్ వన్లో ఉన్న వాల్యూసే అనెక్సర్ టూలో ఉంటాయి. మీరు అనెక్సర్ టూలో ఎడిట్ అనేది ఎప్పుడు చేయవద్దు. అనెక్సర్ వన్లోనే ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే చేయండి. అనెక్సర్ టూని మాత్రం మీరు కదిపేయవద్దు. దీంట్లో మనకి స్టాండర్డ్ డిడక్షన్ ఫిఫ్టీ థౌజండ్ వచ్చేస్తుంది. అదేవిధంగా హెచ్ఆర్ఏ ఇక్కడ క్యాల్కులేషన్ అవుతుంది. అదేవిధంగా ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్లో ఇది ఏంటంటే ఏటీసీసీడీ టూ అనేది సిపిఎస్ సంబంధించి గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్. అంటే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ని ముందు మనం ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్లో చూపించి తర్వాత ఈ మొత్తం అమౌంట్ని ఏటీసీసీడీ టూలో మరలా డిడక్షన్స్లో నుంచి చూపించి ఆ అమౌంట్ మైనస్ చేస్తాం. కాబట్టి గమనించండి, ఇక్కడ ఏమైనా యాడ్ చేస్తున్నాం, ఇక్కడ ఏమైనా మైనస్ చేస్తున్నాం, సో రద్దు అయిపోతాయి. తర్వాత ఏటీసీసీడీ వన్ అనేది మన కాంట్రిబ్యూషన్. ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేసాయి అనమాట. వీటిలో ఎలాంటి మిస్టేక్స్ అనేవి ఉండవు. తర్వాత ఫామ్ సిక్స్టీన్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. వీటిని కూడా మనం ఎడిట్ చేయకూడదు. Form sixteen back. Next ten E. ఈ టెన్ ఈ అనేది ఏంటంటే ఎవరైతే income tax రిలీఫ్ పొందుతారో వారికి ఈ ఫామ్ అనేది అప్లికబుల్ అవుతుంది. వారు మాత్రమే ప్రింట్అవుట్ తీసుకోండి, మిగతా వారు ఈ ఫామ్ని వదిలేసేయండి. నెక్స్ట్ ఫామ్ ట్వెల్వ్ బీబీ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ రెంట్ రిసిప్ట్. ఇక్కడ రెంట్ కనుక వన్ ల్యాక్ దాటితే మనం పాన్ కార్డుని జత చేయాలి హౌస్ ఓనర్కి సంబంధించి. ఒకవేళ మీరు వన్ ల్యాక్ కన్నా హెచ్ఆర్ఏ తక్కువ చూపించాలనుకోండి, అప్పుడు డేటా షీట్లోకి వచ్చేసేసి ఇక్కడ వన్ ల్యాక్ తక్కువ అంటే మంత్లీ వచ్చేసరికి ఎయిట్ త్రిబుల్ త్రీ పెట్టారనుకోండి, అప్పుడు వన్ ల్యాక్ కన్నా తక్కువ అయినా కూడా నో ట్యాక్స్ పడింది. కాబట్టి ఈ విధంగా హెచ్ఆర్ఏని మీరు వీలైతే వన్ ల్యాక్ లోపు తగ్గించుకోండి. డేటా షీట్లోకి వచ్చేసేసి monthly rent paid by you అని చెప్పేసి దీన్ని ఎడిట్ చేయండి, ఎడిట్ అవుతుంది. ఈ రెంట్ రిసిప్ట్ కూడా మనం ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్లో కొత్త ట్యాక్స్ స్లాబ్ రేట్ మంచిదా పాతది మంచిదా అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఓల్డ్ ట్యాక్స్ సెలెక్ట్ చేసుకుంటే నో ట్యాక్స్ పడింది, ఎలాంటి ట్యాక్స్ అనేది పడలేదు. ఈ ఎంప్లాయీ సంబంధించి, ఈ బేసిక్ పే సంబంధించి, ఈ డిడక్షన్ సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను న్యూ ట్యాక్స్ అని చెప్పి పెట్టాను అనుకోండి, పదమూడు వందల ఇరవై మూడు రూపాయలు పడింది. ఈ క్యాలిక్యులేషన్ కూడా మనకి ఇక్కడ ఉంటుంది, ఎనెక్జర్ టూలోనే ఇక్కడ క్యాలిక్యులేషన్ వస్తుంది, మనం చూసుకోవచ్చు స్టార్టింగ్లో చెప్పిన స్లాబ్స్ ప్రకారం. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు చూసుకుంటే ఈ ఎంప్లాయీ సంబంధించి ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ రేట్ ప్రకారం ట్యాక్స్ పడలా, అదే ఇక్కడ న్యూ ట్యాక్స్ని ఆప్ట్ చేసుకుంటే ట్యాక్స్ పడింది. ఈ విధంగా మీరు ఫైనల్లో న్యూలో ఎంత పడుతుంది, ఓల్డ్లో ఎంత పడుతుందో చూసుకోండి. దీన్ని బట్టి మీకు ఏ ఆప్షన్ అనేది బెస్టో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి మనం కొత్తది మంచిదా పాతది మంచిదా అని ఆలోచించే అవసరం లేదు, మన డేటా మొత్తం ఇచ్చేస్తాం. ఫైనల్లో ఎక్కడ ట్యాక్స్ అనేది తక్కువగా ఉంటుందో అది బెస్ట్, మన ఆ ఆప్షన్ని మనం ఆప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క ఇన్కమ్ ట్యాక్స్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ విధంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ క్యాలిక్యులేషన్ ఖచ్చితంగా ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఫైనల్లో ఈ అనెక్జర్ వన్ని, అనెక్జర్ టూని, ఫామ్ సిక్స్టీన్ని, form sixteen back, twelve B B rent receipt, అదేవిధంగా ఈ డిడక్షన్స్లో ఉపయోగించిన ఈ డిడక్షన్ తాలూకు సంబంధించి అన్ని రిసిప్ట్స్ని మనం ప్రింట్అవుట్ తీసుకొని మన యొక్క డీడీఓ గారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ సంబంధించి లేటెస్ట్ వెర్షన్ను ఎప్పటికప్పుడు అమరావతి టీచర్ వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.